Kurnool జిల్లా కోసిగి మండలంలో సేవామూర్తి ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ స్థాపించిన రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ సేవలపై కేంద్ర నిధులు నిలిపివేయటం నేపథ్యంలో ప్రజలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. AISF ఆధ్వర్యంలో ఆదోని రీజియన్ కోసిగి ఏరియాకు చెందిన ప్రజలు భారీ ఎత్తున ర్యాలీలో పాల్గొని ఆర్డీటీ సేవలను కొనసాగించాలని డిమాండ్ చేశారు. కోసిగిలోని ఉరుకుంద రోడ్డు నుంచి పాదయాత్రగా ప్రారంభమైన నిరసన ఎంఆర్ఓ కార్యాలయం వైపు ముగిసింది. ఈ సందర్భంగా పేదలకు ఇళ్లు, విద్య, వైద్యం, ఆహారం అందించిన ఆర్డీటీ సేవలను నిలిపివేస్తే పల్లె ప్రజల జీవితాల్లో వెలుగులు మాయమవుతుంది అంటూ వారు ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే మండలంలోని పాఠశాలలో త్రాగునీటి కోసం ఏర్పాటు చేసిన వాటర్ ఫిల్టర్లు, పుస్తకాలు, బట్టలు వంటి అనేక సామాజిక సేవల ప్రస్తావన చేస్తూ సంస్థను కొనసాగించాలని డిమాండ్ చేస్తూ జూనియర్ అసిస్టెంట్ శ్రీనివాసులకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో AISF విద్యార్థులు, మండలంలోని గ్రామాల ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వెంటనే ఈ సంస్థ చేస్తున్నటువంటి కార్యక్రమాలు, అభివృద్ధులు చూడండి అని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సీఎం, PM కూడా మేము విన్నవిస్తున్నాం. కాబట్టి తక్షణమే ఈ FCRAను వెంటనే పునః ప్రారంభించాలి. మరి ఈ FCRAను వెంటనే ప్రారంభించి పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు మెరుగైన ఇంకా అవకాశాలు కల్పించేలా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు, సీఎం, PM, మరి డిప్యూటీ సీఎం, ముఖ్యమంత్రి, మిగతా ప్రతి ఒక్కరు కూడా స్పందించాలి. ఆర్డిటి సంస్థను కొనసాగించి మరి ప్రజలకు వైద్య విద్యను అందించాలని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వర్గానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.